బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే. నంద్యాల. బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన సామాజిక దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ అన్నారు. స్థానిక పద్మావతి నగర్ ఆర్చి దగ్గర ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బొమ్మల సత్రం సమీకృత హాస్టల్ నందు ఏర్పాటు చేసిన సభకు హాజరైన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, జిల్లా కలెక్టర్ రాజకుమారి గారు. అనంతరం జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదివ జయంతి సందర్భంగా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతి, వారి విద్యాభివృద్ధి కోసం కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, మానవాతావాది అంటూ ఫూలే సేవలను గుర్తు చేసుకున్నారు. కుల, లింగ వివక్షతకు తావు లేకుండా అన్ని వర్గాలకు విద్య అందాలని, విద్య ద్వారానే బలహీన వర్గాలు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతాయని పూలే భావించారన్నారు. అంటరానితనం, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప వ్యక్తి పూలే అన్నారు.
కాబట్టి ప్రభుత్వం వారికి న్యాయం చేయాలనేదే కృతనిశ్చయంతోనే రోజు లోన్లు పంపిణీ కోసం సబ్సిడీ వేశాము ఐదు వందల మందికి జిల్లాలో చెప్పారు కలెక్టర్ గారు. నా దగ్గరికి వచ్చినప్పుడు అడిగా, ఎప్పుడు ఇస్తున్నారమ్మా అని చెప్పి సవిత గారు అడిగితే పదకొండవ తేదీ మహాత్మా పూలే గారు జన్మదినోత్సవాన్ని అందరికీ కూడా సబ్సిడీ బ్యాంకు బ్యాంక్ అందరికీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కలిగించింది. చాలామంది లబ్ధిదారులు వచ్చారు. కలెక్టర్ గారు చెప్పారు క్లియర్గా, చాలామంది వక్తలు మాట్లాడారు, చాలా విషయాలు చెప్పారు. అంటరానితనాన్ని గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కంప్లీట్గా పోయిందంటే పోలేదు. మనకు ఉండే సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఇంకా స్వేచ్ఛ వారికి ఉంది అనేది నాకైతే నమ్మకం లేదు. ఇంకా స్వేచ్ఛ రావాలా వారు కోరుకునేట్టు, తను ఇండిపెండెంట్ కావాలా, తను స్వతహా నిర్ణయం తీసుకునే అధికారం రావాలా. అది వచ్చినప్పుడే కదా వారు చెప్పినట్టుగా డిపెండెంట్ అయినాడు ఇంకా అని చెప్పాడు. ఇంకో ఆయన ఎవరు మాట్లాడారు, రామస్వామి. అది పోవాలనేదే. నేను దాదాపుగా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం గ్రామంలో దేవాలయాన్ని ఓపెనింగ్ పోయినా. ఆ దేవాలయాన్ని ఓపెనింగ్ పోతే ఆ ఊరు అతని మండలాధ్యక్షుడు, అతను ఎస్సీ కులానికి చెందినవాడు. ఆ ఊరు ఆయన పిలిచి లోపలికి దాన్ని ఆయన రాడు అని చెప్పి, ఎందుకు రాడు నేను అడిగా. రాడు అంటాడు ఆయన ఊరు పెద్ద మనుషులు, రావాల్సింది అంటారు. రావాల్సి ఆయన వస్తే కానీ నేను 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 దాన్ని నేను పోను లోపలికి అని. నేను అయితే ముస్లింలు పోవచ్చు, ఆయన రాకూడదా?
పేరు ఎందుకు చెప్పాలి ఇంకా గ్రామం పేరు? ఆ రకమైన ఇంకా అస్పష్టత ఉంది, లేదని నేను చెప్పడం లేదు. కంప్లీట్గా పోయిందని నేను చెప్పడం లేదు. పోవాలనేదే. దానికి కాక రావాలంటే రాజకీయంగా అది అడిగినట్లు రాజకీయంగా స్వతంత్రం రావాలా. మరి నేను దాని గురించి ఎక్కువ చెప్తే బాగుండదేమో. డయాస్ మీద కలెక్టర్ గారు ఉన్నారు, బీసీ నాయకులు కూడా ఉన్నారు. వారికి ఇంకో ఏ రకంగా న్యాయం జరుగుతుంది.
జగజీవన్ రావు గారి జయంతి ఏప్రిల్ పదకొండున, జ్యోతిబా పూలే గారి జయంతి ఏప్రిల్ పద్నాలుగున, అంబేద్కర్ గారి జయంతి ఏప్రిల్ నెలలోనే ముగ్గురు మహనీయుల యొక్క జయంతోత్సవాల్ని ఎంతో ఘనంగా జరుపుకుంటాం. ఈ జయంతోత్సవాల్ని ఖచ్చితంగా మన హాస్టల్స్లోనే జరపాలి అని మొట్టమొదటిసారి కలెక్టర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందుకనే ఈరోజు ఈ కార్యక్రమం ఈ ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో పెట్టడానికి కారణం అది. అలాగే ఏప్రిల్ పద్నాలుగున జరగబోయే కార్యక్రమాన్ని కూడా మనం సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు చెప్పినప్పుడు నూట తొంభై తొమ్మిదవ జయంతోత్సవం జ్యోతిబా పూలే గారిది అని చెప్పారు. అంటే దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాలు. రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తిని గుర్తు పెట్టుకున్నాము, వారి జయంతోత్సవం చేస్తూ ఉన్నాము అంటే ఎటువంటి ఆ స్ఫూర్తి మనకి అన్నది మనం అర్థం చేసుకోవాలి. కారణం ఏంటి అంటే వారి మీకు ముందు పెద్దలు చెప్పి ఉంటారు, వారి కుటుంబానికి మహారాష్ట్రలో ఒక గ్రామంలో కొద్దిపాటి వ్యవసాయ భూమి ఉండేది. కూరగాయలు అలాగే ఫ్లవర్స్, పూలు ఎక్కువగా తాత తండ్రుల దారి నుంచి కూడా పూలు బాగా పూల సాగు చేసేవారు, పూల వ్యాపారం చేసేవారు. అందుకే ఆ పేరు రావడానికి కారణం కూడా అదే, జ్యోతిబా ఫూలే అంటే తాత తండ్రుల నుంచి కూడా ఆ వ్యాపారం, ఆ పంట సాగులో ఉన్నారు కాబట్టి. చిన్నతనంలోనే తల్లి చనిపోయినా తనకుండే తెలివితేటల్ని చుట్టుపక్కల వారు గుర్తించారు. ఖచ్చితంగా ఈ పిల్లోడికి మంచి విద్యని ఇవ్వాలి అన్న ఆలోచనతో కుటుంబంతో పాటు సొసైటీ కూడా సపోర్ట్ ఇస్తే చక్కగా చదువుకున్నారు వారు. తర్వాత చదువులో మనం అంటే కుల మత వర్గ విభేదాలు ఉన్నాయి, అందరినీ ఒకే రకంగా చూడట్లేదు అని ఎప్పుడు అనిపించిందో అప్పటి నుంచి ఖచ్చితంగా కుల మత వర్గ విభేదాలు లేని దేశాన్ని చూడాలి అన్నది వారి తపన. వారి తపనకి తగ్గట్టే అనేక కార్యక్రమాలు వారు చేశారు. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఎడ్యుకేషన్. అందులోనూ ఆడపిల్లలకి గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ ఉంటే కుటుంబం బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, జిల్లా, రాష్ట్రం, దేశం బాగుపడితే తనంతట తాను నిలబడగలదు స్వయం శక్తితో ఆ మహిళ. అలాగే ఏ చిన్న అవరోధాలు వచ్చినా కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలదు అన్న ఆలోచనతో పద్దెనిమిది వందల నలభై ఎనిమిది అంటే ఎన్ని సంవత్సరాల క్రితం చూడండి, పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే ఒక స్కూల్ని, అందులోనూ ఆడపిల్లలకు ఒక స్కూల్ని స్థాపించారు. స్థాపించారు అంటే జనరల్గా మనం చాలా మంది చాలా మాటలు చెప్తాం, కానీ అమలుకు నోచుకోవవి. కానీ వారేం చేశారు? తన భార్యను ముందుగా చదివించి అదే పాఠశాలలో ఆమెని టీచర్గా ప్రోత్సహించి టీచర్గా నియమించారు. అంటే ఎంత ఆలోచన పరులు, ఎంత మహోన్నత వ్యక్తి మనం ఒక్కసారి ఆలోచించాలి.